అందరికీ జై శ్రీరామ్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆకెనపల్లి గ్రామంలో పొలంపల్లి రాజన్న స్వామికి పర్వతాల మల్లన్న మరియు కుంకుమాయి మల్లన్న, వేములవాడ రాజన్న స్వామి అనుగ్రహం కలిగి ఎంతోమంది భక్తులు తమ వద్దకు వచ్చి పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు, అదేవిధంగా కళ్యాణం కాని వాళ్ళకు కూడా కళ్యాణం జరిగి చాలా అంగరంగ వైభవంగా పూజలు జరుగుతున్నాయి. అలాంటి సమయంలో ఆ భగవంతుడు ఆ రాజన్న స్వామికి నాకు దేవాలయం నిర్మించు అని కోరగా, ఆ స్వామి పొలంపల్లి రాజన్న మరియు లక్ష్మీ దంపతులు, వారి కుమారుడు మధు, శిరీష, వారి బంధువులు, వారి దగ్గరికి వచ్చే భక్తులు, ఊరి ప్రజలందరి సహాయ సహకారాలతో ఆ శ్రీ శివమల్లికార్జున స్వామివారి దేవాలయం నిర్మించి ఆ స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన చాలా అంగరంగ వైభవంగా మహాద్భుతంగా ఆ ప్రజలందరి సమక్షంలో అందరి సహాయ సహకారాలతో స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిపి హోమము, 3 రోజుల పూజలు, హోమము, విగ్రహ ప్రతిష్టాపన, అదేవిధంగా అభిషేకాలు, అన్నప్రసాద కార్యక్రమాలు జరిపి అంగరంగ వైభవంగా స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరపడం జరిగింది. ఈ ఆలయాన్ని విగ్రహ ప్రతిష్టాపన చేసిన పూజారి గారి మాటల్లో ఇప్పుడు విందాం.
గురుభ్యో నమః. హరి ఓం. ఆకెనపల్లి గ్రామ పంచాయతీకి విన్నపం, ఇక్కడ కేబుల్ ఆపరేటర్కు, తర్వాత సిటీ న్యూస్ వాళ్ళకు కూడా విన్నపం. ఇక్కడ ఎంతో వైభవంగా 2 రోజుల నుంచి, దాదాపు 3 రోజులు, 2 రోజుల నుంచి మాత్రం అత్యంత వైభవంగా భవానీ శంకర రాజరాజేశ్వరుడు అంటే పార్వతీ సమేత రాజరాజేశ్వరుడు, అట్లానే గణపతి నందీశ్వరునితోని అంగరంగ వైభవంగా 2 రోజుల పాటు మామిడిపల్లి రాకేష్ శర్మ ఆధ్వర్యంలో వెంకటాపురం గ్రామస్తులు, వెంకటాపురం పురోహితులు మామిడిపల్లి రాకేష్ శర్మ ఆధ్వర్యంలో ఈ ప్రతిష్ఠా కార్యక్రమం జరిగింది. కావున ఇక్కడ భక్తులు కూడా చాలా మంది వచ్చారు. ఇక్కడ మెయిన్ ఈ ప్రతిష్ఠ ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ పోలంపల్లి రాజయ్య లక్ష్మీ దంపతులకు ఆ మల్లన్న దేవుని అనుగ్రహం కలిగింది కనుక వాళ్ళు ఈ గుడి నిర్మించారు. వాళ్ళు తర్వాత వాళ్ళ కుమారుడైన మధు, శిరీష గారు, రమేష్ గారు వాళ్ళెంతో సంకల్పంతో ఈ గుడిని చాలా చక్కగా నిర్మించి ఇక్కడ లోక కళ్యాణార్థం వాస్తవంగా గ్రామంలో శంకరుడు ఉండేవాడు చాలా ప్రత్యేకం. అందులో శివరాత్రి ముందర మీకు ఈశ్వరుడు వచ్చాడంటే మీ ఊరు ఎంతో వాస్తవంగా పుణ్యం చేసుకున్న శంకరుడు వచ్చాడంటే వట్టి ముచ్చట కాదు. ఆ భవానీ శంకరుడు వచ్చి మీ ఊర్లో కొలువై తీరున్నాడు. కావున ఈ గుడిని ఖచ్చితంగా మీరు కాపాడుకోవాలి. తర్వాత వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ భవానీ రాజరాజేశ్వరుడు ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, సౌభాగ్యం ప్రసాదించాలని కోరుకుంటూ ఆకెనపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఎలాంటి రకాల దోషాలున్నా, ఎలాంటి రకాల విఘ్నాలున్నా అన్ని రకాలు తొలగిపోవాలని చెప్పి కోరుకుంటూ వాస్తవంగా ప్రతిష్టాపన అనేది అద్భుతంగా జరిగింది. అందరూ కూడా సహాయ సహకారాలు చిన్న పెద్ద అని లేకుండా కూడా ఓ గ్రామ ప్రజలందరూ కూడా చాలా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ ప్రతిష్టా మహోత్సవాన్ని విజయవంతం చేశారు. కావున వాళ్ళందరికీ ఆ భవానీ శంకర రాజరాజేశ్వరుడు మీరు కొలిచే ఆ మల్లన్న దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ ఇంత చక్కగా మాకు సహకారాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాము. ఈ మామిడిపల్లి రాకేష్ శర్మ ఆధ్వర్యంలో ఈ ప్రతిష్ట నిర్వహించింది. వారికి కూడా ఎంతో పుణ్యంగా వాస్తవంగా దేవుడి సంకల్పంతోనే ఈ ప్రతిష్ట అనేది జరిగిందని చెప్పి చెప్పుకుంటున్నాము. జై బోలో భవానీ శంకర్ భగవానికి జై. హర హర మహాదేవ శంభో శంకర. జై బోలో శంకర్ భగవానికి జై. హర హర మహాదేవ హర. జై బోలో శంకర భగవానికి. కొమురవెల్లి మల్లన్న స్వామికి, పర్వతాల మల్లన్న స్వామికి, పర్వతాల మల్లన్న స్వామికి. హర నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ హర.
జై శ్రీరామ్. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి దేవుళ్ళ భక్తికి సంబంధించిన వీడియోలు కావాలంటే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.